అందరికీ వందనాలండి. ఇప్పుడు 10th అయిపోయింది కదా, పిల్లలు ఇంటర్లోకి వెళ్తున్నప్పుడు మనం హాస్టల్లో వేస్తే ఇన్ని వస్తువులు తీసుకెళ్ళాలంట. ఇవి కాక ఇంకా ఉన్నాయి, కొన్ని వీడియోలో అయితే చూపించలేను, ఎందుకంటే కొన్ని ఇంకా తేవాల్సి ఉంది కాబట్టి. ప్రస్తుతం అయితే ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. అమ్మాయిల కోసం ఇవైతే. ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళు ఓన్లీ బెడ్ మాత్రమే ఇస్తామన్నారు కాబట్టి ఇంకా మనం పిల్లోస్ కావాలి కదా కంపల్సరీ. ఇంకా ఇది బాగా హైగా ఉంటుంది అన్నట్టు, ఒకవేళ మెడ నొప్పి వస్తుందేమో అని కొంచెం చిన్నది కూడా తీసుకున్నాం, ఎంతకైనా మంచిది అన్నట్టు. ఇక ఏది కంఫర్ట్గా ఉంటే అది వాడుకోవచ్చు. Bedsheet, pillow cover, blanket. ఇంకా వాళ్ళు ఇచ్చే యూనిఫామ్స్ కాకుండా ఇంకా పిల్లలకు రూమ్లో వేసుకోవడానికి కావాలి కదా, వాళ్ళు ఒక 4 డేస్కి అట్లా వస్తారు అని అన్నారు. కానీ ఇక పాతవి కూడా పెట్టొచ్చు అని కొత్తవి ప్రస్తుతం 3 జతలు అయితే తీసుకున్నాం. ఇంకా టవెల్, ఒక నాప్కిన్ ఫేస్కి హ్యాండ్స్కి తుడుచుకోవడానికి టవెల్ అయితే బాగుంది. టవెల్ ఇంకా నాప్కిన్ రెండు బాగున్నాయి, సాఫ్ట్గా ఉంది. ఇది తాండూరులో విశాల్ మార్ట్లో అయితే తీసుకున్నాం. ఈ వస్తువులు అన్నీ అక్కడే తీసుకున్నాం అనుకోండి.
అనుకోండి ఎందుకు.
ఇంకా మిల్క్ కోసం వాళ్ళైతే ఇక ఈ ఒక చిన్న గ్లాసు ఏదో చెప్పిండ్రు, మనమైతే ఒక మగ్గు హాఫ్ లీటర్ మగ్గే తీసుకున్నాము. వాళ్ళు ఎన్ని వస్తారో తెలియదు కానీ ఇక గర్ల్స్కి కొంచెం ఐటెంలు ఎక్కువ కావాలి కాబట్టి ఒక చిన్న బుట్టలో ఇంకా లోషన్, ఆయిల్ ఇట్లా పెట్టేసుకోవచ్చు కదా పిల్లలు అక్కడ ఇక ఎక్కడ ప్లేస్ సరిగ్గా ఉండదు అన్నట్టు. పిల్లలు సరిగ్గా ఆయిల్ రుద్దుకోకపోతే కొంచెం ఎక్కువ చిక్కులు పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఉండని అన్నట్టు లివాన్ కూడా పెట్టేసాము. ఇంకా అమ్మాయిలకు ఖచ్చితంగా షాంపూలు విపరీతంగా కావాలి కదా, హెయిర్ బ్యాండ్స్ కూడా ఎక్కువ ఉండని అన్నట్టు, ఎందుకంటే ఒక్కోసారి ఫ్రెండ్స్కి కూడా అవసరం పడతాయి అన్నట్టు కొంచెం ఎక్కువ జతలు, క్లిప్పులు ఇలా ఇక గర్ల్స్కి అయితే ఇవన్నీ ఎక్కువ అవసరం కదా. మనకైతే ఖచ్చితంగా పనకి బొట్టు లేకపోతే బాగోదు కాబట్టి ఇంకా స్టిక్కర్స్ కూడా, కుంకుమ తీసుకెళ్ళడానికి ఇక బాగోదు అన్నట్టు కనీసం ఇవైనా తీసుకెళ్ళమని చెప్పాను. ఇంకా ఇవైతే కంపల్సరీ, ఇవి లేకుండా అసలు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఏం వీలు కాదు కదా. ఇంకా ఇక మిగతావన్నీ ఇక గర్ల్స్కైనా బాయ్స్కైనా ఇక ఇవి కంపల్సరీ అవసరం కదా. బాక్సెస్, నెయిల్ కట్టర్ ఇవైతే ఇక కామన్, ఇవి చెప్పాల్సిన పని లేదు. ఒకటి బట్టల కోసం ఒకటి సోప్ బాక్స్, రెండు సోప్ బాక్స్లు అయితే రెండు కావాలి, త్రిపుల్ ఎక్స్కి ఒకటి, ఇంకా మనకు బాడీ సోప్ కావాలి కాబట్టి ఇవన్నీ సర్దుకోవడానికి ఒక పెద్ద బ్యాగ్ అయితే కావాలి. ఇంకా తీసుకోలేము, ఇంకా స్టేషనరీ కూడా తీసుకోలేము. ఇంకా ప్రస్తుతానికైతే ఇవి చూద్దాం అన్నట్టు ఈ చిన్న వీడియో చేశానండి.